విజయదశమిని పురస్కరించుకుని పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ ఈవో ఆధ్వర్యంలో జమ్మి చెట్టుకు పూజలు. కామారెడ్డి పట్టణంలోని పంచముఖి హనుమాన్ ఆలయంలో వేద పండితులు కేదార్నాథ్ శర్మ ఆధ్వర్యంలో జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వైద్య కిషన్ రావు, ఈవో శ్రీధర్ రావు మాట్లాడుతూ కామారెడ్డి పంచముఖి హనుమాన్ కాలనీ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేద పండితులు కేదార్నాథ్ శర్మ ఆధ్వర్యంలో జమ్మి చెట్టుకు పూజలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ రోజు ఆలయానికి బాలాజీ జ్యువెలర్స్ శ్రీనివాస్ రెండు హుండీలను, కస్తూరి శ్రీనివాస్ రెండు హుండీలను ఇవ్వడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ దాసోజు బొట్టు శ్రీనివాస్, చరి శంకరయ్య, భీమరాజ్ గంగామణి, ఆలయ అర్చకులు శ్రీనివాస ప్రసాద్, భీమ్సేన్, రవిశర్మ, రంజిత్ భక్తులు పాల్గొన్నారు.
పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాం వందే ముకుంద ప్రియాం శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాసర శ్రీ విజయదశమి ఆశ్వయుజమాస దశమి పర్వకాలే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శిని. బ్రహ్మసృష్టి
పరాయ పరమశాయ పరమాత్మయే పర కర్మ పరిపూర్ణ అనుగ్రహస్య కామ్యాని ఫలసిద్ధిరస్తు తదాస్తు. గోపాల గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గోపాల గోవింద గోవింద.
ఆత్మానం చ సంప్రోక్ష్య శమీ వృక్ష దేవతాభ్యో నమో నమః. విజయ వృక్ష దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ప్రీతిపాత్ర సర్వజన లోక కళ్యాణ ప్రీతిదాయిని శ్రీ శమీ వృక్ష దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనాభ్యక్షతాన్ సమర్పయామి, పాదయోః పాద్యం హస్తయోరర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే.
ఫల లక్ష్మీ సమేత శ్రీకృష్ణాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణేశ్వర శ్రీదేవివాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రీనాథాయ దేవరాజాయ మంగళం సదాశివోరి నమోస్తే మంగళం శ్రీనాథోగణైత్యాయ భవాత్మే సుభద్రాప్రాణాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాచార్యమయ మంగళం శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర ఆనందమంగళ మహానీలాంధ్ర.
ఓం ఆగమ్య ప్రాణానాయ ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః.
ప్రేమతో ప్రపంచాన్ని జయించు, ఇదే మనం చెప్పే నినాదం అన్నమాట. మన జెండా మీద ఉండే మాట ఇదే, ప్రేమతో ప్రపంచాన్ని జయించు. మనకి ఇంగ్లీష్ లో దాన్ని అందుకే ఏమంటున్నారు, గాడ్ is love అంటున్నారు, ప్రేమే దైవము అంటున్నారు అన్నమాట. కాబట్టి దేవుడు కనపడడు, మనం ప్రేమించాలి, మంచి మాట మాట్లాడాలి, మంచి పని చెయ్యాలి, మన ఎదుటి మనిషికి సంతోషం అనిపించాలి, మనను చూస్తే వాళ్లకు బాగా అనిపించాలి, మనం మాట్లాడితే వాళ్లకు బాగా అనిపించాలి, మనం ఏదైనా పని చేస్తే వాళ్లకు బాగా అనిపించాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ చూస్తూ ఉంటే వాళ్ళు ఇట్లా గుడ్లురిమి చూస్తుంటారు, అప్పుడు వాళ్ళు చూసినందుకే భయం అవుతుంటుందన్నమాట. వాళ్ళు మాట్లాడితే ఎదుటి మనిషిని రంపపు కోత కంటే ఎక్కువ బాధ పెట్టేటట్టు మాట్లాడతారు. అటువంటి వాళ్ళ చూస్తే భయం అవుతుంది, చూస్తుంటేనే దూరం పారిపోవాలనిపిస్తుంటది అనమాట. కాబట్టి అట్లా కాకుండా మానవుడు మాధవుడు కావాలి, మానవుడు భగవంతుడి లాగా దేవుడు కావాలి, రాక్షసుడు కావద్దు. కాబట్టి ఇవి ఈ సంవత్సరం దసరా విజయదశమి రోజున శమీ వృక్షం దగ్గర వచ్చినటువంటి ఆత్మీయులు మీకందరికీ కూడా చెప్పేటువంటి నాలుగు మంచి మాటలు. మీ అందరి హృదయాల లోపల మంచి మనసు పెరగాలి, మంచితనం పెరగాలి, మంచి మాటలు మీరు మాట్లాడాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, మీ పనులన్నీ విజయం కావాలి అని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. వైద్య కిషన్ రావు గారు మనకు బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడుగా ఉండి అక్కడ సిరిసిల్ల రోడ్డు లోపల సరస్వతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవాలయాన్ని కష్టపడి నిర్మాణం చేయించి లోక కళ్యాణం చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అందరూ అందరూ మన వాళ్లే, అన్ని ఎవరికి ఇష్టమైన ఏ దేవుడి రూపమైనా అంతా మనదే, ఎన్నో రూపాలతో ఉంటారు వాళ్ళు అన్నమాట. కాబట్టి ఆ రకంగా ఇక్కడ కూడా ఈ పంచముఖి హనుమాన్ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా ఏండ్ల నుంచి మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామన్నమాట.
మా కేదార్ నరసింహ గురువు నాకు గురువు, మొదటి నుంచి కూడా గురువుగా భావించి సాష్టాంగ నమస్కారం చేస్తాను. వారు నేను కలిసి త్రిశక్తి దేవాలయం పూర్తిగా చాలా వరకు పూర్తి చేసి ప్రజలకు అందించి అనేక మంది భక్తులు వెళ్తున్నారు. వారు గోకర్ణ నుంచి మీ వారి సేవలు మీకు తెలియని కావు. వయసులకైతే అందరికీ తెలుసు, కామారెడ్డి ప్రజలకు తెలుసు. ఆయన ఇప్పుడు కాశీలో కూడా ఎనిమిది అంతస్తుల దాంట్లో ఉండి అన్నింటిలో ప్రతి అంతస్తుకు శివాని ఆలయం నిర్మించి, అదే కాకుండా ప్రతి సంవత్సరం మన కామారెడ్డికి వచ్చి మనల్ని మరవకుండా గురు పూజోత్సవం, ఈ దసరా పూజోత్సవం జరుపుతున్న అయ్యగారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
దసరా వచ్చేసిన భక్తులకు దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి వారందరి శమీ పూజకు వచ్చినందుకు, అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు మరియు వారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ప్రసాదం తీసుకొని వెళ్ళగలరని కోరుచున్నాను.